Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం మనం ఈ రోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం, చివరి వచనం. ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్తున్నటువంటి ఒక చిన్న మాట ఏంటంటే కనుక, దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పాను. ఆయన తన శిష్యులకి ఇచ్చినటువంటి సమాధానం ఇది. దేని కొరకు ప్రభువారు ఈ విధంగా మాట్లాడారు అని అనగా, యేసు ప్రభు యొక్క తల్లి అలాగే తన యొక్క సహోదరులు మరి ఆయన ఒక ప్రాంతంలో పరిచర్య చేస్తున్న సందర్భంలో వచ్చారు. వారు కూర్చున్నటువంటి మరి ఇల్లు అంతా కూడా కొంచెం ఇరుగ్గా ఉండటం చేత ఆ తన తల్లి తన శిష్యులు బయట కూర్చున్నట్టుగా మనకు అక్కడ కనపడతా ఉంది. అయితే వారిని చూసినటువంటి తన శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మరి ఆ యేసు ప్రభుతో అంటారు, అయ్యా ఇదిగో మరి నీ తల్లి నీ సహోదరులు వచ్చారు, అక్కడ కూర్చుని ఉన్నారు అని చెప్పినప్పుడు, ఎవరు నా తల్లి ఎవరు నా సహోదరులు అని చెప్పి వారిని ప్రశ్నించి అప్పుడు చెప్తున్నాడు. ఏమనంటే గనక, దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే, దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే. ప్రియ దేవుని సంఘం, యేసు ప్రభు యొక్క తల్లి మరి సహోదరులు అంటే తోడబుట్టిన సహోదరులు, తనకు జన్మనిచ్చినటువంటి తల్లి, వారు వచ్చి బయట కూర్చున్నప్పుడు శిష్యులు వచ్చి చెప్పగా ఆ మాటను బట్టి వారికి ఉత్తరం ఇచ్చినటువంటి మాట ఇది. ఎవరు నా తల్లి ఎవరు నా సహోదరులు అంటే అక్కడ ఉన్న వారందరినీ కూడా కలిగి చూసి ఆ మాట చెప్పాడు అనమాట. దేవుని చిత్తాన్ని జరిగించేవాడే. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దేవుని చిత్తము జరిగించడం అనేది మరి చాలా మంది భక్తులకి సాధ్యం కాలేదు. అది కొంతమందికి మాత్రమే సాధ్యమైంది. కానీ ఏ భక్తుడికైతే దేవుని చిత్తాన్ని జరిగించడం సాధ్యమైందో ఆ భక్తుడు దేవుని చేత బహుగా ఆశీర్వదించబడినట్లుగా దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూడగలం. అయితే అక్కడ చాలా స్పష్టంగా ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరి, ఎవరు నా సహోదరుడు, దేవుని చిత్తాన్ని జరిగించేవాడు మాత్రమే అని చెప్పాడు. ఈ దేవుని దేవుని చిత్తాన్ని జరిగించడం గురించి మనం చూసినప్పుడు, మనం మాట్లాడినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు జరిగించలేకపోయారు. ఎందుకంటే ఆయన మాట చొప్పున జీవించడం అంటే భూమి మీద కొంచెం కష్టతరమైనది అయినప్పటికీ దేవునికి సాధ్యమే. దేవుణ్ణి మనం వెంబడించగలిగితే, ఆయన ఆత్మ ద్వారా మనం నడిపించగలిగితే అది మనకు కూడా ఆయన ద్వారా సాధ్యమవుతుంది. మనకు మనకుగా సాధ్యం కాదు, కానీ అది ఆయన ద్వారా మాత్రమే మనకు సాధ్యమవుతుంది. చూడండి, ఒకనొక సందర్భంలో మరి సౌలు రాజు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేకపోయాడు. వెంటనే సమూయేలుకి దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై అంటది, ఇదిగో నా చిత్తానుసారుడు, నా హృదయానుసారుడైన ఒకరిని నేను కనుగొన్నాను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అలాగే మొదటి ఆ యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో మనం చూసినప్పుడు కూడా అక్కడ కూడా దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే కనుక, మరి ఆ ఆకాశము భూమి గతించినా కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము కూడా నిలిచి ఉంటాడని అక్కడ భక్తుడైన యోహాను గారు యోహాను పత్రికలో చెప్తా ఉన్నాడు. అంటే భూమి ఆకాశం గతించిపోవచ్చు కానీ దేవుని చిత్తాన్ని జరిగించేవాడు మాత్రం నిలిచి ఉంటాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంతేకాదు మరి యేసు ప్రభు వారు కూడా ఒకసారి ఏమంటారంటే కనుక, ప్రభువా ప్రభువా అన్నవాడు పరలోక రాజ్యానికి వారసుడు కాదు, కానీ పరలోకములో ఉన్న ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడు మాత్రమే పరలోక రాజ్యానికి వారసుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఈ ఉదయకాల సమయంలో మనం చూసిన మాట ఏంటంటే, యేసు ప్రభువే తన తల్లి తన సహోదరులు ఆయన కొరకు వచ్చినప్పుడు వారిని బట్టి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే కనుక, అక్కడ ఉన్న వారందరినీ కూడా కలిగి చూసి అక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే కనుక, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరి, ఎవరు నా సహోదరుడు, దేవుని చిత్తాన్ని జరిగించేవాడే అంటున్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈ భూమి మీద మనం గమనించినట్లయితే మనం గమనించినట్లయితే మరి ఆయన చిత్తాన్ని మనం జరిగించగలగాలి, ఆయన ఆజ్ఞ చొప్పున మనం జీవించగలగాలి, ఆయన మాట చొప్పున మనం జీవించగలగాలి. ఎందుకంటే యేసు ప్రభు ఒకానొక సమయంలో ఒక చోట వాక్యాన్ని బోధించడానికి వెళ్ళినప్పుడు ఆ గుంపులో ఉన్న ఒక తల్లి అంటుంది, అయ్యా ఇదిగో నీవు ఆ కుడిచినటువంటి స్తనములు కలిగిన నీ తల్లి ఎంతో ధన్యురాలు అని అంటే, అప్పుడు యేసు ప్రభు అంటాడు, అమ్మా ఆమె కంటే కూడా ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు ధన్యురాలు అని చెప్తాడు. ప్రియ దేవుని సంగమా, ఆయన యొక్క వాక్యము అనగా ఆయన మాట, ఆయన మాట, ఆయన ఆజ్ఞను కైకొన్నవారు ఎంతో గొప్ప ధన్యులు అవుతారు. ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు ఎంతో గొప్ప ధన్యులు అవుతారు. ఈ భూమి మీద మనం దీవించబడటానికి, మనం ఆశీర్వదించబడటానికి, మనము మన పిల్ల పిల్లలు ఆయన యందు నిలిచి ఉండటానికి, ఆయన మనల్ని దీవించడానికి గల కారణం ఒకే ఒక కారణం, అది ఏంటంటే కనుక ఆయన చిత్తాన్ని మనము జరిగించగలగాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఎంతో కష్టతరమైనటువంటి కొన్ని కార్యాలు, కొన్ని సందర్భాల్లో మరి దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు, దేవుని భక్తులైనటువంటి వారు, అది ఎంతటి శ్రమ అయినప్పటికీ, ఎంతటి శోధన అయినప్పటికీ, ఎంతటి వేదన అయినప్పటికీ, ఆ ఎంతటి బలహీనతలు వారు ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని చిత్తాన్ని, దేవుని మాటను వారు నెరవేర్చినట్లు నెరవేర్చినట్లుగా నెరవేర్చగలిగినట్లుగా మనం చూడగలుగుతున్నాం. కొంతమంది ఆయన చిత్తాన్ని నెరవేర్చలేకపోయినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, సంసోన్ని మరి దేవుడి తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే తన తల్లిదండ్రులకు చెప్పాడు, ఇతడు నాకు నాజీరు చేయబడిన వాడు అని చెప్పి అతని తల మీదకి క్షవరపు కత్తి రాకూడదని తల్లిదండ్రులు ఆ విధంగా అనిపించారు. కానీ ఒకనొక రోజున దెలీలా దగ్గరికి ఆయన వెళ్ళి అక్కడ ఆ దెలీలా తొడపైన ఆయన పడుకుని నిద్రపోయినప్పుడు ఆమె ఫిలిష్తీయులు పిలిపించి ఆ యొక్క మరి తలపైనటువంటి ఆ జుట్టు అంతటిని కూడా ఆమె క్షవరం చేయించినట్లుగా, ఆయన దేవుని యొక్క ప్రభావాన్ని కోల్పోయినట్లుగా, చివరికి గుడ్డివాడై భక్తిహీనుడై ఆయన గాజాపట్నంలో ఉరేగించబడినట్లుగా, దేవాలయంలో రెండు స్తంభాల మధ్య కట్టివేయబడినట్లుగా, చివరికి ఆయన మరణించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని చిత్తాన్ని జరిగించలేకపోయాడు. దేవుడు తన ఎడల ఏదైతే కోరుకున్నాడో, ఏ యొక్క వాగ్దానాలు అయితే నెరవేర్చాలని ఆశపడ్డాడో, ఏ నాజీరైతే దేవుడు కోరుకున్నాడో ఆ నాజీరును, ఆ ప్రతిష్టను ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. కానీ సమూయేలు తల్లి సమూయేలు తీసుకొచ్చినప్పుడు ఏలీ భక్తుడితో అంటుంది, ఇదిగో ఇతడు తన బ్రతుకు దినములన్నీ కూడా యెహోవాకు ప్రతిష్ఠుడని. అవును, సమూయేలు తన బ్రతుకు కాలం అంతా కూడా దీర్ఘదర్శిగా, ప్రవక్తగా, న్యాయాధిపతిగా దేవునికి ఎంతో ఇష్టడిగా జీవించాడు. ప్రియ దేవుని సంగమా, అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసిన వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే ఆయన చిత్తాన్ని మనం జరిగించాలి. ఈ ఉదయం వాక్యం అంటే నీవు ఆయన చిత్తాన్ని జరిగించగలుగుతున్నావా? ఆయన చిత్తాన్ని జరిగిస్తే నిరంతరం నీవు నిలిచి ఉండే కోవలో ఉంటావు. ఆయన చిత్తాన్ని నువ్వు జరిగిస్తే ఆయనకి బంధువుగా నీవు ఉంటావు. ఆయన చిత్తాన్ని నువ్వు జరిగించగలిగితే కనుక ఆయనకి ఇష్టడుగా ఇష్టగారుగా నువ్వు ఉంటావు. మరి ఆ కోవలో నీవు ఉన్నావా లేదు ఒకసారి గమనించి ఆయన చిత్తాన్ని జరిగించే స్థితిని నీ హృదయంలో నీవు ఉంచుకోవాలని, సరి చేసుకోవాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు. ఆయన ఉదయకాల సమయంలో మేము ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా, అవును తండ్రి, నీ చిత్తాన్ని మేము నెరవేర్చలేకపోతే మేము ఎంతటి భక్తులపైన అయ్యా ఎంత ప్రార్థించినా, ఆయన ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎంతగా నిన్ను వెంబడించినా దానివల్ల ప్రయోజనం లేదు తండ్రి. మీకు వందనాలు. ఎంతో మంది భక్తులు నిన్ను వెంబడించారు కానీ నీ చిత్తాన్ని జరిగించలేకపోయారు ప్రభు. మా జీవితాల్లో ఆ విధంగా కాదు తండ్రి, మీ చిత్తాన్ని జరిగించే ఆత్మ మాపై ఉంచండి. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో ఇదిగో నా యొక్క ఆజ్ఞలు గైకునే విధంగా, నా కట్టలు గైకునే విధంగా నీలో నా ఆత్మ నుంచుతాను, రాతి గుండెని తీసి మాంసం గుండెని పెడతాను, నూతన హృదయాన్ని నూతన స్వభావాన్ని ఇస్తానని చెప్పిన తండ్రి, మా హృదయాల్లో మీ ఆత్మ నుంచి మీ ఆజ్ఞలు గైకొని భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.